వర్షానికి ఈ ఊర్లో జనాలు కూడా ఎవ్వరు ఉంటలేరు. వర్షం సో నిర్మాచం కుక్క తప్ప మనుషులు తిరిగే పొజిషన్ అలా వచ్చిందిరా బాబు జోరు వాన. అమ్మ ఏంద్రా అయ్యా ఇది ఎవడు చేసుకున్న పాపం. చూడండి బ్రో, నాలుగు మూలల మీద నిలబడితే మనుషులు అనేవాడు కనబడతలేడు. ఇక అక్కడక్కడెక్కడో ఒక ఛత్రి కనిపిస్తుంది. రెండు మూడు, మరి ఎవరైనా కనిపిస్తారా కనీసం? మళ్ళీ ఎక్కువైపోతుంది పో. కుక్కలు పండగ వాతావరణం కూడా లేదు పాపం. చూడండి ఫ్రెండ్స్, ఏం వానలు ఏంటి. మా మంజీరా చూపిస్తా మీ అందరికి ఇప్పుడు లైవ్లో. కుక్క తప్ప మనుషులు తిరిగే పరిస్థితులు లేరు ఎవరు కూడా. ఇంకా కురుస్తుంది కురుస్తుంది. ఓరి అమ్మ. Let's do do watch our village. మనిషి అనే వాడు కనబడలే పో. కనిపిస్తురా ఈ రోడ్డుకి ఎవరైనా మనుషులు? వాడు కనిపిస్తలేరు. పన్నెండున్నర ఒకటి అవుతుంది, మనుషులు మాత్రం ఎవడు కనిపిస్తలేరు పో. కళ్ళు తాగే వాళ్ళు తప్ప ఎవరు కనిపిస్తలేరు అబ్బా. ఇక మందు తాగే వాళ్ళు అవుతారా మంచిగా ఫుల్ బాటిల్ తెచ్చుకొని కూర్చున్నట్టు ఇంట్లో. ఏం చేద్దాం ఇక, పోయింది మా కళ్ళు కొట్టి. ఇక్కడ కొంచెం మనుషులు కనిపిస్తారు కనీసం. ఇక్కడ కేరా పట్ర ఇదే కదా అట్లా అన్నమాట.
Hi Sampath, hi Santosh, hi హాయిలు నేరుగంటే hi, P N R hi, hi అన్నా. జ్యోతక్క పట్ట కప్పుకో, ఎచ్చ ఎట్లా నిలబడ్డాడు చూడగో. ఏయ్ గుడ్డెలకు లెక్క మంచిగా కూర్చున్నావు, వాళ్ళేమో నానిపోతారు పాపం. Hi sir, hi Vivek. ఇక మంజిరా మంజీరా నది దాకా పోతా ఇక మన ఊర్లోకి. వచ్చినాయి ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ దాకా వచ్చినాయంట, అదే చూపిద్దామని పోతున్నా మన ఊరికి. వాటరు చలి పెడుతుంది అబ్బా, బయటకు పోలేని పరిస్థితి. హాయ్ చెప్పురా రే, Youtube లో హాయ్ చెప్పుర్రి పోరగాళ్ళు.
Bye bye.
నీళ్ళు ఏడాకి వచ్చిన చూద్దామని. దా చిత్రలేవా దా. ఓ కొత్త హోటల్ అయింది మన బరంగనిగిలో అయితే ఇక్కడ మణికంఠ హోటల్ అని అయింది ఒకటి. గంగప్ప.